ఇది మనం వచ్చిన తర్వాత దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది చాలా స్పష్టంగా మీకు మనవి చేస్తూ, మరి నెక్స్ట్, ఇరు రాష్ట్రాల ఈ జల సంబంధిత అంశాలపై కలిసి పనిచేయడానికి మరియు ఈ ప్రతిపాదనలు పరిశీలించే అధికారులు మరియు నిపుణుల హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలిపారు. న్యాయ పోరాటాలు మరియు కోర్టు కేసులను నివారించే దిశగా దృష్టి సారిస్తూ ఈ కమిటీకి రాయలసీమ మరియు దక్షిణ తెలంగాణలోని సాగునీటి సమస్యలు పరిష్కరించడం లక్ష్యంగా ఉంచాలని నిర్ణయించారు. వాళ్ళ హయాంలోనే నదులను అనుసాధించే నమూనా ప్రాజెక్టుగా పట్టిసీమ ప్రాజెక్టును పరిగణలోకి తీసుకున్నారు. నెక్స్ట్,
రాష్ట్రం అంతా పిలిచి భోజనం పెట్టి కూర్చోబెట్టి బేసిన్లు
సరే ఇప్పుడు కొన్ని వీడియోలు చూపెడతా మీకు.
రాష్ట్రం అంతా పిలిచి భోజనం పెట్టి కూర్చోబెట్టి బేసిన్లు లేవు, భేషజాలు లేవు, బ్రహ్మాండంగా నీళ్ళు వాడుకోండి, మేము వాడుకుంటాం, మీరు వాడుకోండి, ఇరు రాష్ట్రాలకు సరిపోను ఇంకో వెయ్యి టీఎంసీలు ఎక్కువ ఉన్నాయి, పిచ్చి కొట్లాటలు బంద్ చేయండి అని చెప్పినండి.
ఆనాడు kcr ఏం మాట్లాడా.
అట్లనే అంతకుముందు చంద్ర ఫైనల్గా మొన్న ఈ కొత్త ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత సుహృద్భావ వాతావరణం వాళ్ళు అడిగితే రేస్ welcome అని చెప్పినారు. వారు టాక్స్కి వచ్చినారు, చర్చలు జరిగినాయి. నేను నమ్ముతున్నా, నాకు భగవంతుని నమ్మేవాడిని, మంచి ఆలోచన చేస్తే ఫలవంతమవుతుంది అధ్యక్ష. నేను చెప్పినాను, పాత భేషజాలు బేసిన్లు లేవు, భేషజాలు లేవు. మేము నా డాటర్ రోజా గారు మంచి ఆతిథ్యం ఇచ్చారు. అన్నదాత సుఖీభవ. ఇప్పుడు ఊరికే సుఖీభవ కాకుండా రాయలసీమ ప్రాంతానికి డెఫినెట్గా గోదావరి జలాలు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రియాశీలకంగా రబస్ట్గా పనిచేసేటువంటి మంచి పట్టుదల ఉండేటువంటి యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి తప్పకుండా అది సాధ్యమవుతుంది. ఒక ఎల్డర్ బ్రదర్గా జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ ప్రజల బాధలు నాకు తెలుసు కాబట్టి వంద శాతం మా యొక్క ఆశీస్సులు, సంపూర్ణ సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పటికే నేను, ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు చాలామంది వచ్చి చర్చలు కూడా జరిపాం. నీరు ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. సుమారు వెయ్యి టీఎంసీలు గోదావరి నుంచి పోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు ప్రాజెక్టులు కూడా మనకు శ్రీశైలం, సాగర్ ఫుల్ అయిపోయి సముద్రాన్ని నీళ్ళు పోయే పరిస్థితి వస్తాం. ఆ నీళ్ళు అట్లా వేస్ట్గా పోకుండా మన ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఒక పాజిటివ్ నిర్ణయానికి వచ్చాం.
ఇది గత అరవై డెబ్బై సంవత్సరాల తెలుగు వాళ్ళ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం జగన్ గారు నేను కలిసి లిఖించబోతా ఉన్నాం. ఇందులో కొందరికి అర్థం కాకపోవచ్చు, కొందరికి డైజెస్ట్ కాకపోవచ్చు, కొందరికి జీర్ణం కాకపోవచ్చు, కొందరికి అజీర్తి కావచ్చు. దానికి మేం చేయగలిగింది ఏం లేదు. కానీ ప్రజలు అందరూ కూడా దేశం మొత్తంలో అన్ని కార్నర్స్లో అందరు ప్రజలు బాగుండాలని కోరుకుంటాం. ఎస్, రాయలసీమకు పోయి రాయలసీమకు నీళ్లు రావాలని నేను చెప్పిన మాట వాస్తవం. ఈరోజు కూడా చెప్తా ఉన్నా. ఎవరు వద్దంటున్నారు రాయలసీమకు నీళ్లు? నేను చెప్పింది ఏంది, అక్కడ కృష్ణా నదిలో నీళ్లు లేవు, గోదావరిలో ఉన్నాయి. మేము తెచ్చుకున్నాం, గోదావరి నుంచి తెచ్చుకుంటున్నాము, మీరు కూడా అక్కడి నుంచి తెచ్చుకోండి, మీకు మేము సహకరిస్తామని చెప్పినాం. బేసిన్లు బేసిజాలు అడ్డం పెట్టాము, మీకు సహకరిస్తాము. రాయలసీమ కరువు ప్రాంతము, వాళ్ళకి నీళ్లు రావాలి తప్పకుండా, అది న్యాయం, మీరు తెచ్చుకోండి, మేము అవుట్ రైట్ సపోర్ట్ చేస్తామని చెప్పినాం. ఎందుకంటే ఊ అంటే ఆ.
సరే, దీంట్లో స్పష్టంగా ఏంటంటే గోదావరి జలాలని రాయలసీమ తరలించడానికి ఆనాటి ముఖ్యమంత్రి kcr గారు చర్చలు జరపడమే కాదు, దాని ఆ దిశలో ఓ రెండు అడుగులు ముందుకేసింది. ఈ రోజు ఏమంటుండు హరీష్ రావు గారు గారు ఇతర టీఆర్ఎస్ వాళ్ళు, chandrababu నాయుడు ఆ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కట్టే ప్రతిపాదన చేస్తే మీరు కొట్లాడుతున్నారు, ఇప్పుడు మనం అంటున్నాడు. అసలు వాస్తవంగా ఈ ద్రోహం, ఈ పాపం వాళ్ళు చేసింది. మనం ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు నేను పలుమార్లు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఇది తెలంగాణ నీటి హక్కుల ఉల్లంఘన, ఇది చేయడానికి వీల్లేదు అని మేము రిప్రజెంట్ చేస్తున్న విషయం కూడా మీరు గమనించాలి.